అమ్మో, ఇక్కడికే వచ్చేసింది. స్వామి, దాన్ని మా ఇంటి ముందు నుంచి పంపించేశావంటే 6 నెలల పాటు ఒంటిపూట భోంచేసి అరుగు మీద పడుకుంటాను. ఒట్టు. అదేమేనా? అదే ఉంటుంది. చిచి, పాడు తలుపులు, ఒక్క కన్నం కూడా లేదు చూద్దామంటే.
బాబుగా,
వీళ్ళ
తలుపు తీరా.
తొందరగా తలుపు తీయరా.
ఆ దొంగ చూపులేమిట్రా? ఇందాక నుంచి తలుపులు మాత్రం వినపట్లా, చెవిడేమో వచ్చిందా?
వినపడబట్టే కదండి తలుపు తీసాం.
ఈ చెమట్లేమిట్రా, కంగారు, నీ వాలకం, ఏమైందిరా నీకు?
ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్.
నీకేనా బుద్ధి ఉందా? మిట్ట మధ్యాహ్నం ఎక్సర్సైజ్ ఏమిట్రా?
ఏమండి, వాడి పిచ్చి చూపులు పిచ్చి నవ్వులు చూస్తే నాకేమిటో భయంగా ఉంది.
నీకు భయంగా ఉంది, నాకు అనుమానంగా ఉంది. ఏమై, ఎవరినైనా డాక్టర్ని పిలుచుకొస్తాను, ఇది పుచ్చుకో.
నమస్కారం మావయ్య గారు. నమస్కారం అత్తయ్య గారు.
మావయ్య గారు, అత్తయ్య గారు,
ఎవరమ్మా నువ్వు? ఎవరిల్లు కావాలి?
ఆయన ఇంకా ఇంటికి రాలేదా?
ఆయన
అవునండి, ఇందాక గుళ్ళో కలిశారు.
ఎవరో నీ మొగుడా?
ముందు మీ అబ్బాయి, ఆ తర్వాతే నా మొగుడు.
ఏమిటండి ఇది?
అమ్మయ్యా, గండం గడిచింది. పక్క వీధికి వెళ్ళి ఉంటుంది. ఏమ్మా వెళ్ళిపోయిందా?
అదేమిటండి చెప్పా పెట్టకుండా వచ్చేశారు? అయినా ఇదేం బాలేదండి. మీ అమ్మా నాన్నలు నువ్వెవరు అని అడుగుతున్నారు, ఏం చెప్పమంటారు? సరే, పెళ్ళంటే చెప్పకుండా చేసుకున్నాం, తర్వాత అయినా చెప్పొద్దు. అందులోనూ తల్లిదండ్రులు మంతా ఉండాల్సిన వాళ్ళు.
సరే, ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? ముందు బయటకు నాడు.
ఆడిన నాటకం చాలు, తప్పుకోండి, అవతల పెద్దవాళ్ళు చూస్తున్నారు.
ఏమిటంతా
ఏమిట్రా ఈ గొడవ? మమ్మల్ని అత్తయ్య మామయ్య అంటాంది ఎవరా పిల్ల?
మాట్లాడవేరా?
నాకేం తెలియదు నాన్న, నిజంగా నాకేం తెలియదు. ఏయ్ నిన్నే పద, మర్యాద బయటకు నాడు.
ఏమండి, ఏమండి ఇదంతా? అత్తయ్య గారు, పెద్దవారు, మీరైనా చెప్పండి. రహస్యంగా పెళ్లి చేసుకుని తీరా గడపలోకి వచ్చాక మీ మీద భయంతో నేనెవరో తెలియదంటున్నారు. నేనేం చేయాలో చెప్పండి.
మా వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడా?
నిజమా? ఎప్పుడు, ఎక్కడా?
సిరిపురం రామాలయంలో మన 9వ తారీఖున.
అంతా అబద్ధం.
అబద్ధమా? అయితే మీరు కట్టిన ఈ తాళి?
కట్టుకున్న దాన్ని ఎందుకంటే ఇలా ఏడిపిస్తారు? నేను చెప్తున్నది అబద్ధం, చేస్తున్నది మోసం అయితే ఇక్కడికే మీ ఇంటికి ఎందుకు రావాలి? మీకన్నా గొప్పవాడిని చూసుకోవచ్చుగా.
Stop it! పెట్టె తీసుకుని మర్యాదగా బయటికి నాడు.
ఏదైనా లాడ్జికి తీసుకెళ్తావా?
నాన్న,
చాలా చూడమ్మా, వీడు నిన్ను గుళ్ళో పెళ్లి చేసుకున్నాడన్నావు, ఇవాళ ఇక్కడ కూడా వీడేరమ్మన్నాడా?
అవునండి.
అబద్ధం, అంతా అబద్ధం. చూడు, ఈ ప్రపంచంలో బ్రతకడానికి బోల్డ్ అని మార్గాలున్నాయి. ఇలా నీచానికి దిగజారక్కర్లేదు. మర్యాదగా బయటికి నాడు.
నువ్వాగరా. చూడమ్మా, నువ్వు చెప్పింది నిజమే అయితే మీ వాళ్ళెవరూ రాలేదే ఇక్కడికి. మావాడే నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశాడంటానికి ఆధారం ఏమిటి?
అది అలా అడగమ్మా. అమ్మా చూసావా, లాయర్ లాగా ఒక్క పాయింట్ నువ్వు అడిగేటప్పటికి దెబ్బకి సూట్ కేసు పట్టుకుంది.
చూడండి, దీన్ని ఏమంటారో, ఏ సందర్భంలో వేస్తారో కొంచెం చూసి చెప్తారా?
ఏమిట్రా ఇది? ఇప్పుడేమంటావురా? ఇప్పుడు ఏం తెలియదంటావా?
నాన్న, అది ఆ కార్డు మా బాసు.
ఏంటయ్యా బాసు బాసు మీటింగ్ పెట్టావు? ఏం మాధవయ్య గారు? అరే సర్ప్రైజ్, నీ వైఫ్ కదూ అమ్మాయి నువ్వు?
మిసెస్ రాంబాబుని. నమస్కారం బాబాయ్ గారు.
నమస్కారం అమ్మా. నీ ఫోటో నాకు బాగా గుర్తుంది. నువ్వు వచ్చేస్తున్నావని తెగ మురిసిపోతున్నాడు. వచ్చేసావు, వెరీ గుడ్. రాంబాబు, ఏంటయ్యా ఏమిటా పోజు?
ఏం లేదు సార్, ప్యాంట్లోకి చీమ దూరినట్టుగా ఉంటేను.
అలా కూర్చోండి బాబాయ్ గారు.
ఆ పర్వాలేదమ్మా, మీ పెళ్లికి రాలేకపోయాం. పాప రమ్మంటూ తెగ మొహమాట పెట్టేశాడు. పైగా స్వీట్లు లడ్లు చిలకలు కూడా తెచ్చిచ్చాడు. ఏరా బాబు తెచ్చిచ్చావు కదూ?
ఆ చిలకలు లడ్డూలు ప్యాక్ చేసేవమని మా వాళ్ళ ప్రాణం తినేశారండి కదండి. మీరంటే ఎంత గౌరవం. ఆ రోజు రాత్రి అంతా మీ గురించే చెప్పారు.
అవునమ్మా చెప్పాడు చెప్పాడు. ఏరా బాబు చెప్పావు కదూ?
ఆ రోజు రాత్రి మీ ఫోటో.
నాకు తెలుసమ్మా, నా ఫోటో నీ కొంగుని కట్టంటే దాన్ని బట్టే చెప్పొచ్చు. రాంబాబు నాకు చాలా ఆనందంగా ఉందయ్యా. ఇక మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, వస్తాను. ఏమిటండి బంగారం లాంటి కోటలు వస్తే మీరేమిటి ఆలోచిస్తున్నారు?
అదేనండి, ఎందుకు ఇలా ఉన్నానా అని ఆలోచిస్తున్నాను.
ఏమయ్య రాంబాబు, మీ మేడం సినిమా ప్రోగ్రాం పెట్టింది, వస్తాను.
ఉండండి బాబాయ్ గారు, కాస్త కాఫీ తీసుకుని వెళ్తురు గాని.
కాఫీ మేడం గారు వెయిట్ చేస్తుంటారు, మీరు వెళ్ళండి సార్.
అలాగే రాంబాబు, నువ్వు నీ వైఫ్ మా ఇంటికి ఒకసారి డిన్నర్ రావాలి. ఏమ్మా ఓకేనా?
నాదే ఉందండి, అంతా ఆయన ఇష్టం. ఏమండి?
అవును అలాగే, మీరు వెళ్ళండి సార్.
అలాగే వస్తాను. ఏమండి వస్తాను.
పెట్టి తీసుకుని మర్యాదగా బయటికి నడు. నాన్న, అసలేం జరిగిందంటే?
సావిత్రి, తలపోటుగా ఉంది కదా, అమృతాంజనం ఏమైనా ఉందా?
అమ్మా, అసలేం జరిగిందంటే?
మీకు వేడి నీళ్ళు కాపడం పెడతాను, పదండి.
దేనికా నవ్వు? ఇల్లు అలికినంత మాత్రాన పండగ కాదు. కొన్ని గంటలు కొంతమందిని మోసం చేసినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావు. నీ నాటకాన్ని మోసాన్ని బయటపెట్టి అందరి చేత చీకొట్టించి ఇదే చేతులతో ఇంట్లోంచి నిన్ను బయటికి పంపకపోతే నా పేరు రాంబాబు కాదు.
సరే, నా మాట కూడా వినండి. నలుగురికి ఈ నిజాన్ని చెప్పి అందరి చేత శభాష్ అనిపించుకొని నువ్వు నా భార్యవని మీ చేత ఒప్పించకపోతే నా పేరు జయలక్ష్మి కాదు.
ఏంటి పందెమా?
ఏ అనుమానమా?
అయితే ఛాలెంజ్.
Yes, challenge.
Kamakshi, ఓహో ఇక్కడున్నావా?
అమ్మయ్యా వచ్చేసారా? మీ గురించి అనుకుంటున్నాను, ఒక్కసారి వస్తే బాగుండని. సరిగ్గా దేవుడు తోలుకొచ్చినట్టు వచ్చేసారు.
దేవుడు తోలుకొచ్చినట్టు అనకూడదు కామాక్షి, మనం మనుషులం కదా, దేవుడు పంపినట్టు అనాలి. అవును, నా కోసం ఎదురు చూస్తున్నా అన్నావు, ఏమన్నా పనే?
అది సరే, అర్జెంటుగా పిలిచారు, ఏమైనా చెప్పాలనా?
అవును కామాక్షి, మా ఫ్రెండ్ లేడు రమణబాబు, వాడు సినిమాకి ఫ్రీ పాసులు ఇచ్చాడు, అర్జెంట్ సినిమాకి వెళ్ళాలి, రెడీ అయిపో.
సినిమా ఏం పేరు?
నా పెళ్ళాం నీ మొగుడు.
చీ చీ చీ, అదేం సినిమా అండి? నేను దేవుడి సినిమాకి అయితేనే వస్తా.
కామాక్షి, పెళ్ళయి 6 సంవత్సరాలైంది, ఇంతవరకు శ్రీకృష్ణులు, స్వామి అయ్యప్ప మహిమ, భక్త తుకారాం ఇలాంటి భక్తి సినిమాకి వెళ్ళాం కానీ ఒక సోషల్ సినిమాకి వెళ్ళావా? ఇవాళ సినిమాకి వెళ్ళకపోతే నా పరువు పోతుంది, నువ్వు రెడీ అయిపో.
తప్పదంటారా?
తప్పదు కామాక్షి.
మరి మరి
ఏంటి మరి? పట్టు చీర కావాలా, చెవులకు లోలాకలు కావాలా, నల్ల పూసల గొలుసు కావాలా చెప్పు.
అవన్నీ తర్వాత చూద్దాం, ముందు నాకు కాస్త ఆవు పేడ కావాలండి.
ఆవు పేడ ఎందుకు కామాక్షి? నీళ్ళల్లో కలిపి పానకం చేసి గ్లాసులతో పట్టిస్తావా నాకు నువ్వు?
ఇవాళ ఆవు పేడతో దీపారాధన చేస్తే మనం పోయాక ఆ దీపం దారి చూపిస్తుందండి.
అంటే అక్కడ కూడా పవర్ కట్టేనా? కామాక్షి, నీకు రాను రాను మరీ చాలా.
అబ్బబ్బబ్బా, ఆపండి మీ దండకం. నేనే సినిమాకి రావడం లేదు, నేనే తెచ్చుకుంటా పేడ.
అక్కర్లేదు, నువ్వు రెడీ అయిపో. సినిమాకి వెళ్ళకపోతే నా పరువు పోతుంది. వెంటనే బట్టలు మార్చుకుని వెళ్ళి నేనే ఆవు పేడ తెస్తాను.
ఏమండి, పేడ కింద పడింది తీసుకురాకండి, పడుతుండగా పట్టుకురండి.
వెయ్యి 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 ఒకటి వెయ్యి, డైరెక్ట్ బుట్టలో వెయ్యి. అయ్యో వెయ్యి వెయ్యమ్మా వెయ్యమ్మా. అమ్మా అమ్మా అమ్మా, సినిమా టైం అయిపోతుంది.
ఏమిటి గురునాథం గారు తట్టొచ్చుకునేంటి వెయిటింగ్?
ఏం చెప్పమంటావు రాంబాబు, సాధారణంగా భార్యలు భర్తల్ని వీసీఆర్లు కావాలంటారు, టీవీలు కావాలంటారు, నగలు కావాలంటారు, చీరలు కావాలంటారు. మావిడంటే వ్రతానికి ఆవు పేడ కావాలంది.
ఆవు పేడైతే రోడ్డు మీద బోళ్ళంతుంది కదండి.
అడిగా, రోడ్డు మీద ఆవు పేడ పనికిరాదంట, పవిత్రంగా ఆవు పేడేస్తున్నప్పుడు డైరెక్ట్ గా పట్టాలంట. అంతలా నవ్వకు రాంబాబు, నీకు పెళ్ళైంది కదా, ఇక నుంచి నీకు స్టార్ట్ అవుతాయి పాటలు.
గురునాథం గారు, అందరూ మాట్లాడినట్టు మీరు మాట్లాడారంటే నాకు ఒళ్ళు మండుకొస్తుందండి. ఆఫీసర్ గారిని దెబ్బ కొట్టాలని చెప్పి మీరు కార్డు వేయించారు, అది పట్టుకుని పెళ్ళానంటూ వచ్చేసింది. ఏం చేయాలో తెలియక చస్తున్నానండి.
అంత ఆవేశపడకు రాంబాబు, నీకు పెళ్ళి ఎక్కడైందని చెప్పింది?
మనం కార్డులో వేసినట్టుగానే సిరిపురం రామాలయంలో అవలేదుగా.
అయిందా? మరెందుకయ్యా అంత ఆవేశపడతావు? కరెక్ట్ గా రామాలయానికి మీ అమ్మా నాన్న తీసుకెళ్లి ఆ పూజారి ముందు అడిగించు.
ఈ ఐడియా బ్రహ్మాండంగా ఉందండి. సౌండ్ వస్తున్నట్టుంది, పేడొస్తుంది, వెళ్ళిపోండి.
అయ్య బాబాయ్, సినిమా టైం అయిపోయింది. ఏయమ్మా ఏయమ్మా.
దిగండి.
ఇదే నేను చెప్పిన చారిత్రాత్మకమైన రామాలయం, ఊరు సిరిపురం. రండి, ఆ చరిత్ర ఏదో తెలుస్తుంది.
ఏమ్మా జయలక్ష్మి, బాగున్నావా? పెళ్ళైన తర్వాత మళ్ళీ ఇదేనమ్మా చూడటం. అవును, మీ ఆయన రాలేదా?
అదిగో మీ పక్కనే ఉన్నారండి.
ఏమండి రాంబాబు గారు, బాగున్నారా? అమ్మాయికి ఏమైనా పిల్లా పాపని ప్రసాదించారా లేదా?
రాయ్, కొట్టానంటే నీ సొంత పేరు మీద సహస్రనామార్చన చదువుకుంటూ కూర్చుంటావు. వెదవ కోతలు నువ్వు.
నోరు మీరా, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఆయన ఎవరనుకున్నావు? పండితుల వారు.
తప్పు వీరిది కాదండి. ఆ రోజు వీరిద్దరికి పెళ్లి జరిపించినప్పుడే చెప్పాను, ముహూర్తం లేకుండా పెళ్లి ఏమిటి అని. వింటేగా తొందరగా పెళ్లి అయిపోవాలి, లేకపోతే మా వాళ్ళు వచ్చేస్తారని చెప్పి తాళి కట్టేశారు. మీరేం కంగారు పడకండి, ఇంకా ఈ దోషం 15 రోజుల దాకా ఉంటుంది.
గుళ్ళో అబద్ధాలు ఆడతావా? నిన్ను గంట పెట్టి కొట్టావా?
ఆయన గంట పుచ్చుకోడు కానీ నిన్ను ఏం పుచ్చుకుంటావో కార్యకర్తలు చెప్తారు. పద అమ్మాయి,
నిన్ను
పద.
అమ్మా జయ, ఈ చీర కట్టుకుని తొందరగా రెడీ అవ్వు, మళ్ళీ వర్జం వచ్చేస్తుంది.
ఈ హడావుడంతా ఎందుకత్తయ్యా? అసలు ఆయన మండిపడుతున్నారు.
వాడు పిచ్చుకున్నమ్మా, చిన్నప్పటి నుంచి అంతే. వాడి గురించి పట్టించుకోకు, నువ్వు తొందరగా రెడీ అవ్వు.
ఏమే, ఈ ప్లేట్ నాకు ఎదురు పెట్ట.
ఏమండి, పన్నీర్ బుడ్డికి అన్నం పెట్టారా?
పెట్టానే.
అబ్బా, మీకు ఆవేశం హడావుడి ఎక్కువ. అబ్బా ఏడి
వస్తాడు, నాకెక్కడ పోతాడు, అడుగో వస్తున్నాడు. రారా.
ఇదిగో వాడిని తొందరగా రెడీ చేయండి.
తొందరగా రారా.
వస్తున్నా నాన్న. ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు? ఏమిటిదంతా?
అవన్నీ స్వీట్స్ రా, నీకు ఇష్టమని మైసూరు పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా.
అలాగా? అయితే జాంగ్రీ
ఇక్కడ తినకూడదురా, ఇవి ఆ గదిలో పెట్టడానికి. మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మొత్తం తినేయండి.
గదిలోనా? ఏ గదిలో నాన్న?
ఆ గదిలో రా.
ఆ గదంటే వంట గదా?
నీ తెలియదు, తర్వాత చెప్తాను.
అర్థమైందిలే, గదంటే పూజ గది.
ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును? ఇంకా సీట్ అర్థం కాలా?
సార్ మీరా?
ఏమిటయ్యా అలా కొత్తగా చూస్తావు?
భలేవా సార్, నాకేమన్నా రేచి అనుకున్నారా? అవును, ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చేస్తున్నారు?
అంతేనే అంతే. గుళ్ళోకి వెళదామా కొత్త దంపతులను చూడటానికి వెళదామా అంటే నా ఓటు కొత్త దంపతులకే. అవును, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే.
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్? శివతాండవా?
ఆ టైపే. అవును, మీ నాన్నగారు ఎక్కడ? ముహూర్తం ఎన్ని గంటలకి?
ఇక్కడే ఉన్నాను సార్. ముహూర్తం 9:20కి, ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా.
ఇంకా రెడీ అవడం ఏంటండి? 25 సంవత్సరాల నుంచి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి.
సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపల పంపించేద్దాం.
పంపండి.
అమ్మా, ఏమిటి ఇవాళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకుని దాన్ని కొట్టావు. నీకు రేజెక్కడని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా.
అమ్మాయిని గదిలో పంపించు.
పదవయ్యా.
నానా నానా, ఇది చాలా అన్యాయం నానా.
ఈ గదిలోకి రా. పదరా.
నానా నానా నా
అబ్బా ఏమండి, ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది 93వసారి. God bless you.
తప్పకా. అబ్బా అమ్మా, సార్ మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా?
ఏంటయ్యా పిలిచావా?
పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చునుంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగీ సార్, లుంగీ కనిపించట్లేదు.
లుంగీ కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను, అది డెఫినెట్ గా నీ చీర అయి ఉంటుంది. నా లుంగీ నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు. మంచం, గోడ.
ఏమిటా రాంబాబు, ఇది తప్పు కాదు?
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏంటి సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసనే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పౌరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం.